sama6 TV news కి స్వాగతం. సిద్దిపేట జిల్లాలోని గజ్వెల్లి R&B కాలనీలో వేములగట్టు ముప్పు గ్రామమైనటువంటి గ్రామంలో పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం మొగ్గం విగ్రహ ప్రతిష్ఠ చేయడమైంది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కస్తూరి సంతోష, తలకొక్కుల దుర్గాప్రసాద్, మాదా శ్రీనివాస్, వేములగట్టు పద్మశాలి అధ్యక్షుడు బి మల్లేశం, నరేష్, విలాస్, భాను తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామం వేములఘాట్ R&R కాలనీలో ఈరోజు చేనేత చిహ్నమైన చేనేత విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాము. చేనేత మరమగ్గాల గురించి ఎవరికి ఈ రోజుల్లో తెలియట్లేదు. కావున ప్రతి ఒక్కరికి చిహ్నంగా ఉండాలని, ప్లస్ చేనేత బట్టలతో వేసుకోవాలని, అందరూ గుర్తుకు రావాలని, చేనేత గురించి తెలవాలని, తెలంగాణలో ఇంకా ప్రోత్సాహం జరగాలని, ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎవరైనా సహకారం చేనేత వృత్తికి చేయాలని మాకు తోచిన విధంగా మా కుల సంఘం వేములఘాట్ R&R కాలనీలో ఈరోజు చేనేత విగ్రహం ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఇదందరి మా కృషి, మా పట్టుదలతో మేము ఈరోజు చేనేత విగ్రహాన్ని ప్రారంభించాము. మాకు సహకరించిన గ్రామ పెద్దలు, గ్రామస్తులు మరియు మేము విచ్చేసుకున్న మా అతిథులకు మాకు నమస్కారం.